నమస్తే, welcome to R N T V. మరొకసారి మన ప్రేక్షకులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ కృష్ణాష్టమి సందర్భం పురస్కరించుకొని హన్మకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో పెద్ద ఎత్తున కృష్ణాష్టమి వేడుకలను అయితే నిర్వహించడం జరుగుతుంది. ఉట్టి కొట్టడం కానివ్వండి, జగన్నాథ రథయాత్ర కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ కుటుంబ సభ్యులందరూ పాల్గొనేలాగా చాలా చక్కగా ఇక్కడ కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలు కృష్ణుడు రాధా వేషం వేసుకొని చాలా చక్కగా అలరించడం జరుగుతుంది. అలానే ఇక్కడ షూట్స్కి సంబంధించి కానివ్వండి, కొన్ని స్లాబ్స్ని పెట్టడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఫొటోస్ దిగుతూ జరిగేటువంటి కార్యక్రమాన్ని అయితే చాలా చక్కగా వీక్షించడానికి పెద్ద ఎత్తున వేలాది మంది ఇక్కడ తరలి రావడం అయితే జరుగుతుంది. ఒక వరంగలే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది రావడం జరుగుతుంది. ఇక్కడకున్న ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తున్నారో దానికి సంబంధించి మనకి విఐపీలతో పాటు అలానే ఫోక్ సింగర్స్ కానివ్వండి, ఎవరైతే వరంగల్ నుంచి చాలా మంది కళాకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అసలు ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది ఏంటనేది చూసేద్దాం. ఇక్కడ మనతో కొంతమంది ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ చూస్తున్నటువంటి వాళ్ళు మనతో ఉన్నారు. నమస్తే అమ్మా, ముందుగా మీకు happy Krishnashtami.
నమస్తే. Thank you madam, same to you. నా పేరు వారణాసి అంజని, నేను టీచర్గా పనిచేస్తున్నాను.
అయితే మీ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి, తెలియజెప్పాలి.
అడగండి.
ఎలా అనిపించింది అమ్మా ఇక్కడ ఈ కార్యక్రమం?
చాలా బాగుంది. మన హన్మకొండలో ఇంత మంచి కళాక్షేత్రంలో మంచి కార్యక్రమం జరగడం ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకు, కళాభిమానులకి చాలా ఉత్సాహంగా ఉన్నది ఈ ప్రోగ్రాం.
అంటే ఎట్లా అనిపించింది? గతంలో ఇంతమంది క్రౌడ్ని ఈ కృష్ణాష్టమికి సంబంధించి చూసుండరు, మొట్టమొదటిసారి ఇంత బాగా జరిగింది.
చూసలేదు. మొట్టమొదటిసారి కృష్ణాష్టమి వేడుకలు మన హన్మకొండ సిటీలో జరగడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ.
అంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు అందరూ కలిసి చేసుకునేది, ఊర్లో అనగానే వరుసలు పెట్టి పిలుచుకొని కుల మతాలకు అతీతంగా చేసుకునేవాళ్ళు. కానీ రాను రాను చిన్న కుటుంబాలు అయిపోయినాయి. ఇప్పుడున్న జనరేషన్కి తెలియట్లా. అలాంటి వారి కోసం మీరేం చెప్తారు కృష్ణాష్టమి గురించి?
కృష్ణాష్టమి అంటే కేవలం ఫోటోలు దిగి స్టేటస్లు పెట్టుకోవడం, అలంకరణ చేసుకోవడం కాదు. కృష్ణ తత్వాన్ని మనం అవలంబించుకొని ఎక్కడైతే మంచి ఉంటుందో దాన్ని స్వీకరించి పిల్లలకి ఆ యొక్క సంస్కారాన్ని అలవాటు చేపియాలి. ఇక్కడ అందరి సమక్షంలో పిల్లలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఆ సంస్కారం అలవాటు అవుతుందని నేను అనుకుంటున్నా.
అంటే మనం రెడీ చేయడం కాదు, పిల్లలకి భగవద్గీత గురించి చెప్పాలి అంటారు.
పిల్లలు భగవద్గీత గురించి శ్లోకాలు నేర్పించాలి, భగవద్గీత శ్లోకాల పోటీలు కూడా నిర్వహించాలి. అందులో పిల్లలు ఎక్కువ మంది పార్టిసిపేట్ అయితే వాళ్ళకి అందులో ఉన్నటువంటి మంచి లక్షణాలు అలవడతాయి, వాళ్ళ జీవన శైలిలో కూడా మార్పు వస్తుంది దీని ద్వారా.
అంటే బయట దేశాల వాళ్ళు మన సంస్కృతిని పాటిస్తూ కృష్ణతత్వంలోకి అందరూ వస్తున్నారు, కానీ మనం అదర్ కల్చర్లోకి వెళ్తున్నాం. దాన్ని ఎలా చూస్తారు?
అదర్ కల్చర్లోకి వెళ్ళినా కూడా ఇప్పుడు మన వాళ్ళంతా కూడా మళ్ళీ ఇటే డైవర్ట్ అయిపోతున్నారు. ఇక్కడ మన కల్చరే గొప్పది అని చిన్న పిల్లలకు కూడా ఇప్పుడు గీతా శ్లోకాల పోటీలు పెడితే ఇంతకుముందు రాకపోయేది, ఇప్పుడు చాలా మంది పిల్లలు వస్తున్నారు.
అవును,
అసలు సెలెక్షన్ చేయాలంటే కూడా మాకు ఇబ్బంది అవుతుంది అలాంటి పోటీలకు వెళ్ళినప్పుడు. ఇంకా మన భారతదేశ సనాతన సంప్రదాయాన్ని పరిరక్షిస్తున్నటువంటి ఈ చిన్న యువతని, మీలాంటి యువకులందరికీ కూడా చాలా సంతోషంగా ఉత్తేజాన్ని కలిగించాలి ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా. తర్వాత భగవద్గీత శ్లోకాలు మన అనర్గళంగా చిన్నపిల్లలు చదవడానికి కూడా మనం ప్రోత్సహించాలి.
అంటే తల్లిదండ్రులు కూడా మనం చూసుకుంటే వేరే బర్త్డే పార్టీలకు కానీ లేకపోతే డీజేస్ అయినా ఏదైనా పెళ్ళిళ్ళ కంటే వెళ్తున్నారు కానీ ఏదన్నా గుళ్ళు కానివ్వండి, సాంప్రదాయంగా జరిగే వాటికి కూడా పేరెంట్స్ తీసుకెళ్తలేదు, పిల్లలు కూడా వాళ్ళకి తెలియట్లేదు వెళ్ళాలని. అలాంటి వారికి ఏం చెప్తారు?
మా బళ్ళల్లో నేర్పిస్తున్నాం తప్పకుండా గుడికి వెళ్ళాలని. ప్రతి పండుగ పర్వదినాలలో గుడికి వెళ్ళాలి నాన్న, దర్శించుకోవాలి, మన సనాతన సంప్రదాయాన్ని పరిరక్షించుకోవాలని మేము ప్రతి బళ్ళ కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం.
అంటే వాస్తవానికి ఇది పిల్లలకి తల్లిదండ్రుల కంటే ఎక్కువ కూడా మీ టీచర్లు అంటే మీ గురువులు ఎవరైతే ఉంటారో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది.
మా టీచర్లు, ముఖ్యంగా లేడీ టీచర్స్ లేడీ టీచర్స్
సో ఎక్కువ టైం మీతోనే స్పెండ్ చేస్తారు. వాళ్ళతో మీరు ఎక్కువ కలిసినప్పుడు ఎక్కువగా చెప్పేటువంటి ముఖ్యమైన అంశం ఏంటి?
తప్పకుండా ప్రతి పండుగని మనం ఆచార సంప్రదాయాలతో నిర్వహించుకోవాలని మేము స్కూల్లో కూడా వాటిని డిస్ప్లే అంటే ప్రదర్శన, ఏ పండుగ ప్రాముఖ్యత ఏంటిది, దాని వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటిది కూడా మేము పిల్లలకు వివరిస్తున్నాం ప్రతి పాఠశాలలో.
ఇక్కడ మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడున్న జనరేషను సాంప్రదాయాలను మర్చిపోయి వేరే కంట్రీ కల్చర్ని ఫాలో అవుతున్నారు, అలాంటి వారికి మీరు ఏం చెప్తారు ఒక్క మాటలో?
అమ్మ శ్రీ కృష్ణాయ వాసుదేవాయ గోవిందాయ నమో నమః. మన భారతదేశంలో లేని ధర్మము న్యాయం అంటూ లేదు. ప్రపంచంలో అన్ని దేశాలకు ఆదర్శవంతమైనది ఈ దేశం. ఈ దేశంలో కావలసినటువంటి యొక్క అనేక సనాతన ధర్మాలు అంటే ఎప్పటికప్పుడు కూడా మనం రెక్టిఫై చేసుకునే ధర్మం ఈ సనాతన ధర్మం అనేది మనం ప్రపంచానికి చాటి చెప్తున్నాం. ప్రపంచ దేశాలు కూడా మనల్ని గుర్తిస్తున్నవి. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళకు నేను కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ధర్మము భక్తి అనేది, ఎందుకంటే కృష్ణ పరమాత్మ ఈ లోకంలో అవతరించింది మొదలు వాస్తవంగా భక్తితత్వానికి ప్రతీక. కృష్ణుడు ఈరోజు ఉద్భవించింది కేవలం నందగో నందగోకులంలో ఆవిర్భవించి నేను ఈ యొక్క లోకాన్ని ఉద్ధరిస్తా అని చెప్పాడు. ఆ చెప్పినటువంటి యొక్క ధర్మము చాలా ప్రసిద్ధమైనది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశము నుండి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. అందుకే ఒక సందర్భంలో అంటారు కదా, ప్రపంచంలోని మొత్తం కమ్యూ మొత్తం కమ్యూనికేషన్ అంతా కూడా దెబ్బతిన్నా కూడా భారతదేశంలో ఎక్కడ దెబ్బతిన్నదో ఆ దాన్ని తీసుకొచ్చే యొక్క సంప్రదాయం మన దేశానికి మాత్రమే ఉన్నదని వివేకానంద స్వామి ఒక సందర్భంలో చెప్తాడు. అంటే ప్రపంచం అంతా లుప్తమై నాశనం అయిపోయినా కూడా ఈ ప్రపంచంలో ఏమైతే ఎక్కడెక్కడ ఏవి ఉన్నాయో అవన్నీ తెలుసుకోవడానికి భారతదేశమే మళ్ళీ ముందుకు వస్తుంది. అంత గొప్ప ధర్మం మనలో ఉంది కనుక ఇంకో ఇలాంటి కార్యక్రమాలు విరివిగా జరగడం ద్వారా ఆ పది శాతం కూడా ఫుల్ఫిల్ చేసుకుంటాం.
కానీ అలాంటి
ప్రతి సందర్భంలో ఎక్కడ కొంత మైనస్, కొంత పాజిటివ్, కొంత నెగిటివ్ ఉంటుంది. ఉన్నప్పుడే పాజిటివ్ విలువ తెలుస్తుంది. అది తప్పకుండా ప్రతి చోట ఉంటుంది. దాన్ని మనం ఉద్ధరించుకుంటూ పోవాలి. చక్కని కార్యక్రమం నిర్వహించారు ఈ కాళోజీ కళాక్షేత్రంలో. ఇది చాలా ఆనందదాయకం. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు, ప్రతి పండక్కి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అందరికీ ధర్మం మీద ఆసక్తి, వర్ణవర్గ విచక్షణ అనేది కూడా ఉండకుండా అందరూ ఒక సనాతన ధర్మానికి వెళ్ళడానికి అవకాశం దొరుకుతుందమ్మా.
జయోస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఇదే భారతీయ ధర్మం.
చూశారు కదా, ఫొటోస్ దిగడానికి కృష్ణుడికి సంబంధించినటువంటి ఫోటో ఫ్రేమ్ని ఇక్కడ పెట్టి ఇలాంటి మరెన్నో కార్యక్రమాలను అయితే సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా భగవద్గీత గురించి కానివ్వండి, కృష్ణుడి యొక్క చరిత్ర అర్థమయ్యేలాగా, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేలాగా ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.